దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారు వచనం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నమ్మితే తప్ప మనం తండ్రి దగ్గరికి ఎందుకు చేరలేం? ఆయనకి మనకి మధ్య యేసుక్రీస్తు వారు వారధిగా ఉండడానికి గల కారణం ఏంటి? ఆ గ్లాసులో నీళ్లు పోస్తే నీళ్లు ఉంటాయి, పాలు పోస్తే పాలు ఉంటాయి, ఏమీ లేకపోతే గాలి అయినా సరే ఉంటది. మరి దేవునికి మానవునికి మధ్య ఉండే సంబంధం కోల్పోయినప్పుడు ఏది లేకుండా ఉండదే, అదేంటది? ఇందులో దేవుని యొక్క ప్రేమ ఎక్కడుంది? ఆ దేవుని మందిరంలో అడుగుపెట్టే యవనస్తులైన మీరందరూ కూడా how it is possible అనుకుంటున్నాడు ఇక్కడ ఉన్న నికోదేము. నూతన జీవితం. యేసుప్రభు వారు వచ్చిన తర్వాత తన జీవితం ఏమైపోయింది తెలుసా? కొత్తగా మారిపోయింది. అక్కడ స్టార్ మార్క్ పెట్టాను చూడండి, ఇక్కడ స్టార్ మార్క్ పెట్టానా ఒకసారి చూడండి, నమ్మకపోతే. అంటే మోజెస్ యొక్క హృదయం నా హృదయం ఇక్కడ ఏమైందంటే ఒకటి అయ్యింది. మరొక జన్మ ఉందా లేదా చూడండి. ఈ పక్కన ఉన్న వీడు ఇందాక నుంచి ఎంత అల్లరి చేస్తున్నా వాళ్ళ అమ్మకి వాడంటే చాలా, అటు చూడండి ఎలా జీవితున్నాడు.
ప్రార్థన చేద్దాం.
దేవుడు మన జీవితాన్ని కూడా మార్చడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. నూతన జీవితం దేవుడు మనకు అనుగ్రహించలాగానే ప్రార్థన చేద్దాం.
దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. క్రైస్తవ ఆధ్యాత్మిక పాటలు, వర్తమానాలు, వార్తలు కూడా అందుబాటులో ఉంటాయి.